Hello everyone, welcome to our channel. ఈరోజు ఇంకొక మంచి కొత్త కలెక్షన్ ఫ్లోరల్ డిజైన్తో ఉన్న sarees అండి. చాలా తక్కువ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్, బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. ఇలా బార్డర్కి అయితే సాటిన్ బార్డర్ వస్తుంది. ఇక్కడ మధ్యలో జరీ లైన్స్ కూడా ఉన్నాయండి. మొత్తం శారీ ఆల్ ఓవర్ కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. చాలా మంచి కలెక్షన్ అండి. చాలా తక్కువ ప్రైజెస్లో అయితే ఇస్తున్నాము మన ఛానల్లో. ఇందులో త్రీ మాత్రమే ఉన్నాయండి. త్రీ మాత్రమే అవైలబిలిటీ ఉంది. మూడు కూడా సేమ్ కలర్ ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ అయితే మారుతూ ఉంటుంది. ఇందులో బిగ్ ఫ్లవర్ అయితే ఉంది. ఇందులో కొంచెం చిన్న ఫ్లవర్, ఇది ఇంకో ఫ్లవర్. మొత్తం డిజైన్ అయితే వేరుంటుంది, కలర్ అయితే సేమ్ అండి. లావెండర్ కలర్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా, చాలా మంచి కలెక్షన్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, చాలా మంచి కలెక్షన్. ఇందులో కూడా మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి. Only six forty five rupees మాత్రమేనండి. Only six forty five rupees free షిప్పింగ్తో ఉంటుంది. All over India courier facility అయితే ఉంది. ఇవి డిజైన్స్ అయితే చూడండి, చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. Only six forty five rupees with free shipping, all over India courier facility. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే చూసుకోండి. ఏది నచ్చినా మీకైతే ఆల్ ఓవర్ డిజైన్ అండి, చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. Only six forty five rupees with free shipping.